ఏంది అసలుకి ఎవరికి ఏమీ అర్థం కానటువంటి పనులు, భయం లేనోళ్ళు. మేము పీపీటీ ఇచ్చినాము, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన అన్నటువంటి హరీష్ రావు ఎందుకు భయపడుతున్నాడు మరి? మీ దగ్గర అన్ని వాస్తవాలు ఉన్నాయి. గతంలో ఏమన్నారు తెలుసా, మేమే బాంబులు పెట్టి, రేవంత్ రెడ్డి బాంబులు పెట్టి లేపేసిండు. పిచ్చి తుక్లకు గాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మేము బాంబులు పెడితే ఇంతవరకు ఒక్క ఆధారం కూడా చూపించకుండా హరీష్ రావు అట్లే అంటాడు, కేటీఆర్ అట్లే అంటాడు. కింద బా బాంబులు పెడితే కింద కూలిపోవాలి, బాంబులు పెడితే పేలిపోవాలి, కానీ లోపలికి కుంగిపోతాయి. అది కూడా అర్థం పర్థం లేనటువంటి మాటలు మాట్లాడినటువంటి వీళ్ళకి నిజమైనటువంటి చిత్తశుద్ధి ఉంటే లక్ష కోట్ల అవినీతి ఇందులో వాళ్ళు ఏమంటారు తెలుసా, పదే పదే లక్ష కోట్లు లక్ష కోట్లు అంటారు. వచ్చిందే ఎనభై ఐదు వేల కోట్లు దానికి, అయినా లక్ష కోట్లు అంటున్నారు అని అంటే మొత్తం అనేది కాళేశ్వరం అనేది అవినీతితో కూడుకున్నటువంటి లక్ష కోట్ల వ్యయమైనటువంటి ప్రాజెక్ట్ అది. కాబట్టి నువ్వు కట్టింది ఒక్క రూపాయి కూడా పనికి రానప్పుడు నువ్వు దాని మీద యాభై వేల కోట్లు పెడితేంది, ముప్పై వేల కోట్లు పెడితేంది, ఒక లక్ష యాభై వేల కోట్లు పెడితేంది, ఎంత పెట్టినా కూడా అది వ్యర్థమైంది, బూడిదలో పోసిన పన్నీర్ అయింది. కాబట్టి నువ్వు పెట్టినటువంటి ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టినటువంటి లక్ష కోట్ల రూపాయలు స్కామ్ అనేది తెలంగాణ ప్రజలే కాదు, ప్రభుత్వమే కాదు, యావత్ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. ఇదే అమిత్ షా, ఇదే మోదీ వచ్చి కూడా వేదికల మీద చెప్పిపోయారు, కాళేశ్వరం అనేది ఏటీఎం అయింది కేసీఆర్కి, అవసరం ఉన్నప్పుడల్లా వాడుకుంటుండు దాన్ని అనేది వాళ్ళే చెప్పిపోయారు. కానీ ఒక్కరోజు కూడా కేసీఆర్ మీద ఎలాంటి కేసులు పెట్టలేదు, ఎలాంటి విచారణ జరపలేదు. వాళ్ళు వీళ్ళు కుమ్మక్కైన కాబట్టి ఎలాంటి విచారణలు జరగవు, ఎలాంటి కేసులు ఉండవు. లేకపోతే ఏ ప్రతిపక్ష నాయకునికన్నా భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ వ్యతిరేక ప్రతిపక్ష నాయకులకు ఎవ్వరి మీద ఈడీ, సిబిఐ, IT దాడులు జరగకుండా ఉన్నాయో నాకు ఒక్కసారి చూపించాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంఐఎం, బీజే బీఆర్ఎస్కి తప్ప దేశంలో ఏ ఒక్క ప్రతిపక్ష నాయకునికి ఈడీ, IT, CBI నోటీసులు కానీ దాడులు కానీ జరగనటువంటి చరిత్ర లేదు. వీళ్ళకొక్కలకే ఇన్ని లక్షల కోట్ల అవినీతి జరిగినా కూడా మ్యానిపులేట్ చేసి, మేనేజ్ చేసి, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ముడుపులు ఇచ్చి మేనేజ్ చేసి ఆ ప్రాజెక్టుని లక్ష కోట్లుతో మొత్తం సర్వనాశనం చేసి తెలంగాణ ప్రజల సొమ్ముని, రక్తాన్ని, కష్టాన్ని ట్యాక్స్ రూపంలో కట్టినటువంటి తెలంగాణ ప్రజలు నాలుగు కోట్ల మంది ప్రజల లక్ష కోట్ల రూపాయల్ని నీళ్ళల్లో పోసినావు కాబట్టి నీకు లక్ష కోట్ల రూపాయలు దాని మీద స్కామ్ జరిగింది అంటాం. కానీ లక్ష కోట్లకు లక్ష కోట్లు తినేస్తారంటే ఎంతో కొంత తిన్నావు కదా, దాని మీద ముప్పై వేల ముప్పై వేల కోట్లు తిన్నావో, నలభై ఐదు వేల కోట్లు తిన్నావో, థర్టీ పర్సెంట్ తిన్నావో, ఫార్టీ పర్సెంట్ తిన్నావో, ఏం తినకుండా అయితే ఆ కాళేశ్వరం అనేది ఈ దరిద్రానికి ఆ రోజు కాంగ్రెస్ డిజైన్ చేస్తే ప్రాణహిత చేవెళ్ల పేరు మీద ముప్పై ఎనిమిది వేల కోట్లకు పూర్తయి ఆల్రెడీ ఒక థర్టీ పర్సెంట్ పూర్తయినటువంటి ప్రాజెక్ట్ని ఇంకో ఇరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్టు పూర్తి అవుతుండే. దాన్ని రీడిజైన్ పేరు మీద కాళేశ్వరం అని పేరు మార్చి అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ అని తీసేసి తెలంగాణ ప్రజల సొమ్ముని నీళ్ళలో గంగలో కలిపినటువంటి కేసీఆర్ని కా మరి ఈరోజు కోర్టు అయితే న్యాయస్థానాన్ని అయితే నమ్మినాం కదా మనం, కోర్టు వాస్తవాలనే చెప్తుందని నేను అనుకుంటున్నా, నమ్మకం కూడా ఉంది మాకు చట్టం మీద. కాబట్టి చట్టం తన పని అని చేసుకుంటూ పోతుంది. ఆల్రెడీ ఘోష్ గారి కమిటీ నిర్ధారణ చేసింది. వాళ్ళు అడిగినటువంటి ఆధారాలు చూపించాలి, అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. లేదు అంటే ఎంతటి వాడైనా చట్టం ఎవరికి చుట్ట.